Srikalahasti మున్సిపల్ కార్యాలయంలో డ్వాక్రా మహిళలకు ఆసరా చెక్కులు పంపిణీ చేశారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు మహిళలకు అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చారని, మళ్లీ సీఎంగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలని వైసీపీ నాయకులు పవిత్రారెడ్డి పిలుపునిచ్చారు. శ్రీకాళహస్తి మున్సిపల్ కార్యాలయంలో మహిళా గ్రూపులకు ఆసరా చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు అధ్యక్షతన చేపట్టారు. ఈ కార్యక్రమానికి వైసీపీ నాయకులు పవిత్రారెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఆసరా నాలుగో విడత ఆర్థిక సహాయ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. సీఎం జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పవిత్రారెడ్డి ఆధ్వర్యంలో మహిళలు పాలాభిషేకం నిర్వహించారు. సీఎం జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు. మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు మాట్లాడుతూ ప్రభుత్వం హామీ మేరకు ఆసరా ఆర్థిక సహాయంను అందించడం జరిగిందని, మహిళలు తమకు వచ్చిన సొమ్ములతో అభివృద్ధి చెందే విధంగా ఖర్చు చేయాలని సూచించారు. వైసీపీ నాయకురాలు పవిత్రారెడ్డి మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి నవరత్న సంక్షేమ పథకాలన్నింటినీ అమలు చేసి మహిళలకు ఇచ్చిన హామీ మేరకు అన్ని సంక్షేమ పథకాలు లబ్ధిని చేకూర్చారన్నారు. మళ్లీ సీఎంగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలని కోరారు.
గారు గెలిచిన ఆ, తక్షణమే గ్రేడ్ త్రీలో ఉండే మున్సిపాలిటీ గ్రేడ్ వన్ గా మారింది. ఇది చాలా కష్టమైన పని, బట్ మనం గెలిచినాక ఆ పని కూడా చేయటం జరిగింది మున్సిపాలిటీకి. దీనివల్ల మనకి లాభాలు ఏంటంటే ఫండ్ ఎక్కువ రావటము, మున్సిపాలిటీ డెవలప్మెంట్ ఇంకా కాస్త ఆ, ముందుగా తీసుకెళ్లి ఇంకా ఫాస్ట్ గా చేయటం అనేది మనకి మంచిగా జరుగుతా ఉంటది. సందర్భంగా నేను తెలియజేస్తాను.